హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా బాబుకి బండి నేర్పిస్తున్నాను. అలాగే ఎవరైనా రాకపోతే బండి తోలడం నేర్చుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. బండి ఫస్ట్ అయితే కీస్ పెట్టానండి. కీస్ పెట్టి రైట్కి తిప్పితే లాక్ వస్తుంది. ఇవి లైటు దగ్గరగా దూరం లైట్ నైట్ వేసుకోవడానికి. తర్వాత ఇండికేటర్ లెఫ్ట్ రైట్ మనం వెళ్ళేటప్పుడు వేసుకోవాలండి. ఇది హారన్. చాలా ఈజీ నేర్చుకోవడం. బ్రేకులు అండి, మనం స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు బ్రేక్ పట్టుకొనే ఉండాలి. రైట్ సైడ్ స్టార్టింగ్ బటన్ ఉంటుంది. లాక్ తీసి స్టార్టింగ్ బటన్ నొక్కితే వస్తుంది. ఇవి మనం ఎంత స్పీడ్ వెళ్తామనేది. మామూలుగా అయితే 30 వెళ్తే సరిపోతుంది. కొత్తలో మాత్రం 30కి మించబాకండి, ఇబ్బందులు వస్తాయి. 30లో వెళ్ళండి, బాగుంటుంది. ఇప్పుడు తాళం అయితే తీసాను. అది డిక్కీ ఓపెన్ చేసేదండి. సీట్ ఓపెన్ చేసి మనం పెట్రోల్ కొట్టించుకోవాలన్నా అది ఓపెన్ చేసి ఇందులో పెట్రోల్ కొట్టించుకుంటాం. అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తారేమో అని చేస్తున్నా అంతే. ఓకే, దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తే లాక్ పడిపోద్ది. కింద స్టాండ్ ఉంటుంది, రెండు స్టాండ్లు ఉంటాయండి బండికి అయితే. ఎప్పుడు ఒకటి వేసుకుంటాము, ఇంకోటేమో కొంచెం బరువు ఉంటుందని తొందరగా లేడీస్ వేయరు. ఇదేమో స్టార్ట్ చేసేదండి. ఒకవేళ బటన్ పని చేయకపోతే ఇక్కడ కిక్ కొట్టి స్టార్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేశానండి, బండి స్టార్ట్ చేశాను. ఇదేమో పెట్రోలు, మనకి ఎంత పెట్రోల్ ఉందని కనపడుతుంది. అది రైట్ సైడు బ్రేక్ పట్టుకొని రైట్ సైడ్ స్విచ్ నొక్కితే స్టార్ట్ అవుతుందండి బండి. ఫస్ట్లో మాత్రం చిన్నగా ఒక కాలు కింద పెట్టి చిన్నగా వెళ్ళాలండి. రెండు కాళ్ళు ఒకేసారి బండి మీద పెట్టకూడదు. మనం బ్యాలెన్స్ చేసుకుంటూ బండిని చిన్నగా ఒక కాలుతోనే కొంచెం అట్లా సైడ్ తిప్పడం నేర్చుకోవాలి. ఫస్టే రెండు కాళ్ళు పెడితే కింద బండి స్లిప్ అవుతుంది. చిన్నగా అలా చిన్నగా వెళ్ళొచ్చు. మా బాబు అయితే బాగానే నేర్చుకున్నాడండి, ఇబ్బంది ఏం పెట్టలేదు. మనకి దగ్గర దూరం లైట్లు అండి ఇవి. మనం తోలేటప్పుడు నైట్ అయితే దగ్గరలో కనపడాలి, దూరంలో కనపడాలని వేసుకోవచ్చు. బ్రేక్ మాత్రం ఎప్పుడు పట్టుకొనే ఉండాలి. ఇవి మనకి వెనక వెహికల్ ఏమి వస్తుందని చూసుకోవడానికి లెఫ్ట్ రైట్ మిర్రర్స్ ఉంటాయి.
ఇది పెట్రోల్ అండి. ఇది స్పీడు ఎంత పోతుంది, ఎంతలో వెళ్తున్నామని చూసుకోండి ఒకసారి. ఒక్కసారి సడన్గా స్టార్ట్ చేసి రేజ్ ఇవ్వకూడదు, చిన్నగా స్టార్ట్ చేయాలి. వెళ్ళడం కూడా చిన్నగా ఒక కాలు మీద వెళ్ళడం నేర్చుకోండి ఫస్ట్ అయితే. బాబు అయితే నేర్చుకుండండి, వన్ డేలోనే నేర్చుకుండు. ఇప్పుడు పిల్లలు కూడా స్పీడ్ ఉన్నారు, అందుకే తొందరగా వచ్చేసింది. గ్రౌండ్కి వెళ్ళామండి మేము, అక్కడే బాబుకి బండి నేర్పించాను. బాగా అయితే తోలుతున్నాడు, పర్లేదు. కాకపోతే అప్పుడే బయటికి అయితే పంపించాం. ఫస్ట్ అయితే పిల్లలకైతే ఫస్ట్ బండి తీయడము, స్టాండ్ వేయడము అట్లా ఫస్ట్ నేర్పించి తర్వాత బండి నేర్పించాను. బాగుంది, బాగా నేర్చుకోండు. Okay, bye. పిల్లలకైతే బండి ఎక్కువ ఇవ్వకండి, దగ్గర దగ్గర తోలమని చెప్పండి, స్పీడ్లో వెళ్ళొద్దని చెప్పండి.
ఇప్పుడే తీస్తున్నా పో.
ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే, యూజ్ అయితే లైక్, షేర్ చేయండి.
రౌండ్ చెయ్యి, తిప్పు.
Okay, bye.